హలో ఎవ్రీవన్, జియో ఆఫర్లు ఎప్పటికప్పుడు కొత్తవి వస్తూనే ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు జియో యూజర్లకి ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. స్టార్టింగ్లో గుడ్ న్యూసే, దాని తర్వాత సో ఎడిక్ట్ అయిపోతారని కూడా చెప్పాలి. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు ఏంటా గుడ్ న్యూస్?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మీరు చెప్పిన ఈ పదం జియో వాడికి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. ఎలా అంటే మీరు జియో లాంచ్ చేసినప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, డిమానిటైజేషన్ అయ్యే టైంలో పదిహేడులో ఇప్పుడు అనుకుంటా మనకి ఈ వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేశారు కదా, ఆ టైంలో ఇది వచ్చింది. దీని మీద కూడా రకరకాల కథనాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ముందే పెద్ద పెద్ద వాళ్ళకి అన్నీ తెలిసాయి, ఆ బ్లాక్ మనీని అంతా కూడా ఇటువైపు డైవర్ట్ చేసి పెట్టారు అని కూడా ఒక పుకారు ఉంది. అది వాస్తవమా కాదని నాకు తెలియదు కానీ, సో ఇట్లాంటి నేపథ్యంలో జియో వాడు ఏం చేశాడంటే ఫస్ట్ ఫ్రీ అన్నాడు, సిమ్ ఫ్రీ. ఏంటి, నాకు తెలిసి రెండు వేల ఏడు వరకు కూడా, టూ థౌజండ్ సెవెన్ వరకు కూడా లైఫ్ టైం సిమ్ వ్యాలిడిటీ అనేది లేదు ఆప్షన్. రెండు వేల ఏడు జనవరి నుంచి ఎప్పటి నుంచో లైఫ్ టైం ఫ్రీ అని తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి సిమ్ ఫ్రీ అని ఇచ్చేవారు. ఏంట అంటే అది ఎవ్రీ ఇయర్ మళ్ళీ ఇంకా కట్టుకోకర్లేదు, అవి ఉండేవి కాదు. అలాగా అటువంటిది ఆ టైంకి వన్ జీబీ డేటా వాడాలంటే కనీసం ఒక వెయ్యి పదిహేను వందలు పెట్టాలి.
ఎస్,
కానీ ఇప్పుడు మూడు వందలు పెడితే రోజుకు వన్ జీబీ డేటా వస్తుంది. అఫ్ కోర్స్ మూడు వందలు మూడు వందల యాభై అయిపోయింది అనుకోండి, ఇప్పుడు కూడా అన్నీ పెంచేశారు.
అవును,
ఇంకా తక్కువ ఉండేది. జియో వాడు ముందు ఫ్రీ ఫ్రీ అని వచ్చి అలవాటు చేసి, అలవాటు అయిన తర్వాత వాడు ఎక్కడికి పోలేడు కస్టమర్ అనే ఉద్దేశంలో మెల్లగా ఆప్షన్స్ ఇచ్చినట్టు ఇచ్చి మీకు అలవాటు చేసేసి దానికి బానిసలు అయిపోయిన తర్వాత టారిఫ్లు విధిస్తాడు.
ఎస్
అలా విధించడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు కూడా రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఒక ఈ విధమైన చెడ్డ పేరు కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ మార్కెట్లో దిగుతారు, తర్వాత మార్కెట్ను కంపు చేసేస్తారు, తర్వాత దాంట్లో కొనసాగరు, కొద్ది రోజులే కొనసాగుతారు, తర్వాత వాళ్ళకి ఏమాత్రం నష్టం అనిపించినా లేదంటే సరిగ్గా హ్యాండిల్ చేయలేమనిపించినా మొత్తం ఎత్తుకుపోతారు. ఈలోగా మాస్ మార్కెట్ అంత కదా భ్రష్టు పట్టిపోతుంది, కంపు అయిపోతుందని కూడా చాలామంది విశ్లేషకులు చెప్పగా నేను విన్నాను.
ఎస్ సార్,
సో ఈ జియో కూడా అలాగే అనుకున్నారు. కానీ మెల్లగా డేటా ఒక సెంటరు, హ్యూజ్ టెలికామ్ ఇది అన్నీ అయిపోయి ఇప్పుడు ప్రతి సిమ్ కూడా మీ తాలూకా ఆధార్లు అన్ని డీటెయిల్స్ ఇవ్వడం వల్ల సుమారుగా జియో యూజర్లు అనేది ఎలా అయిపోయిందంటే భారతదేశంలో వన్ థర్డ్ యూజర్స్ జియో వాళ్ళకి వెళ్ళిపోయారు సుమారుగా. అంటే నూట యాభై కోట్ల జనాభాలో పెద్దవాళ్ళు లెక్క తీసుకుంటే ఒక ఎనభై తొంభై కోట్ల మంది ఫోన్ వాడే వాళ్ళు ఉంటే అందులో ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల మంది యూజర్స్ కూడా జియోలోకి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోవడం అసలు నాకు అర్థం కానిది ఏంటంటే గవర్నమెంట్ది బిఎస్ఎన్ఎల్ ఉంది, భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్.
దానికి ఎందుకు అంత ఖర్చు పెడుతున్నారు, అంత చేస్తున్నారు? పైగా దాని సేవలు సర్వీసులు చూస్తే అందరికీ పెదవి విరిపే.
అవును.
ఎందుకు? గవర్నమెంట్ ఇవాళ కంప్లైంట్ ఇస్తే ఎప్పుడు వస్తారా, ఏ ఇప్పుడు చేస్తారా, దానికి అవుట్లెట్స్ ఉండవు. ఒకవైపు గవర్నమెంట్ ఇలా ఉంటుండగా ప్రైవేట్ వాళ్ళకి ఇలాగ ఇవ్వడంలో ఉద్దేశం ఏంటి అసలు?
దాన్ని పబ్లిష్ చేస్తున్నట్టే దగ్గర.
ఈ కదా, దాన్ని అనవసరంగా దీన్ని బదనాం చేస్తున్నట్టే బిఎస్ఎన్ఎల్. ఇప్పుడు నాకు ఐడియా ఉన్నంత వరకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో అది జియో వచ్చిన తర్వాత బిఎస్ఎన్ఎల్లో సుమారుగా లక్షా నలభై వేల మందికి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేశారు. చాలామంది తీసేసుకున్నారు, బాబు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే తీసుకోండి, లేదంటే నెక్స్ట్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఇదేదో వాలంటీర్ రిటైర్మెంట్ అంటే కనీసం ఆ సర్వీసు ఎన్నాళ్ళు సర్వీస్ ఉందో సర్వీస్ క్యాలిక్యులేట్ చేసి అమౌంట్ అయినా వస్తుంది కదా అని చెప్పి చాలామంది తీసేసు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేశారు. సో అట్లా బిఎస్ఎన్ఎల్ మెల్లమెల్లగా డౌన్ఫాల్ అయిపోయింది. ఈ ప్రైవేట్ సెక్టార్లన్నీ పుంజుకున్నాయి. అంతకుముందు జియో రాకముందు వరకు కూడా ఎన్ని ఉండేవండి, నాకు తెలిసి ఒక పన్నెండు పదమూడు టెలికాం కంపెనీలు ఉండేవి.
Yes sir.
Airtel, ఈ G Reliance, yes Idea, Docomo, Virgin, M T S, Aircel, Uninor.
Docomo.
చూడండి, నేను ఇప్పటికిప్పుడే ఒక ఎనిమిది చెప్పా, ఇంకా నాలుగైదు ఉన్నా నాకు గుర్తు రావట్లే.
Yes sir.
So ఇవన్నీ ఏమైపోయాయి, ఇప్పుడు లేవు. ఇప్పుడు కేవలం వొడాఫోన్ ఐడియా మెర్జ్ అయిపోయింది ఒకటి, ఎయిర్టెల్ ఒకటి, జియో ఒకటి, బిఎస్ఎన్ఎల్ ఒకటి.
Yes.
BSNL అంటే గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళు ఎక్కువ ఇచ్చేస్తుంటారు, అది ఇప్పుడు నుంచి పాత వాళ్ళు ఉన్నారు, అది అలా ఉంది అంతే. సో ఇట్లాంటి జియో వాడు ముందు ఆఫర్స్ ఇస్తాడు, తర్వాత పూర్తిగా మిమ్మల్ని ఆక్రమించేస్తాడు. ఇప్పుడు కొత్త ఆఫర్ ఏంటంటే గూగుల్ వాడి జెమిని ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఏఐ టెక్నాలజీతో వస్తున్న జెమిని, ఆ జెమిని యూటిలైజ్ చేసుకుంటే మనకి చాట్ జీపీటీ ఎలాగైతే అన్ని రకాల సమాచారాలు, అన్ని రకాలుగా తోడ్పాట్లు, ఉపయోగాలు ఉంటుందో దీన్ని కూడా అలా ఉపయోగించుకోవచ్చు అన్నట్టుగా గూగుల్ వాడు జెమిని అనేది కాన్సెప్ట్ పెట్టాడు. సో ఈ జెమిని అనేది జియో వాడు జియో యూజర్లకి, అది కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి, ఇరవై ఐదేళ్ళ లోపల ఉన్న వారికి ఫ్రీ అంటున్నాడు. వాస్తవానికి దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడుకుంటే ఆ జియోతో వచ్చిన నోట్బుక్ కానీ, జియోతో వచ్చిన క్లౌడ్ స్టోరేజ్ కానీ, ఆ జియోలో ఉండే జెమినీలో ఉండే ఆ ఫీచర్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక సగటు మనిషి సంవత్సరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు వరకు ఖర్చు అవుతుంది. ఆ యాప్స్ అవి పెట్టుకోవాలి, ఆ స్టోరేజ్కి పే చేసుకోవాలి అనుకుంటే, ఆ నోట్బుక్ నువ్వు ఉపయోగించుకోవాలనుకుంటే. బట్ అది జియో యూజర్స్కి పర్టికులర్గా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ళ మధ్యలో ఉండే వయసు వాళ్ళకి ఫ్రీ అని అనౌన్స్ చేశాడు. ఇప్పుడు ఎన్నాళ్ళు ఇస్తాడు అది? ఫస్ట్ ఫ్రీ కదా, సరే చూద్దాం లేరా అని ముందు అలవాటు అవుతారు. అంటే వాడి కాన్సెప్ట్ ఏంటంటే, సరే అలవాటు అయ్యారు, సుమారు ఒక వంద మంది తీసుకుందాం ఎగ్జాంపుల్కి, వంద మందిలో వంద మంది ఫ్రీ కాబట్టి వాడుతారు. తర్వాత ఎంతమంది వరకు దీన్ని వాడగలరు, ఎంతమందికి ఉపయోగం ఉంటుంది చూస్తున్నారు.
Yes sir.
సరే మనము నెలకి యావరేజ్గా ఈ నెట్ బిల్లు, ఫోన్ బిల్లు కలిపి ఒక వెయ్యి రూపాయలు వాడుతున్నాం.
సో సంవత్సరానికి పన్నెండు వేలు, ఇంకొక రెండు వేలు పెడితే అన్ని రకాల ఫీచర్స్ ఇవన్నీ వస్తుంది కదా, పన్నెండు ఫర్ ఇంకొక మూడు వేలు పోనీ నెలకి, భలే ఉంది కదా, అన్ని రకాలు ఇందులో వచ్చేస్తున్నాయి కదా అనే ఉద్దేశంలో మెల్లమెల్లగా ఎడిక్ట్ అయ్యేవాళ్ళు ఒక ఆడనుకున్నది వందలో ఇరవై మంది అయినా ఎడిక్ట్ అయ్యి కంటిన్యూ అవుతారు కదా.
అవును.
అదే మార్కెట్ క్యాప్చర్. మార్కెట్ చూడు ఎంత తెలివిగా క్యాప్చర్ చేస్తున్నాడు.
Yes sir.
అసలు జియో పెట్టినప్పుడు వాడికి టెలికాం సెక్టార్ గురించి అంతగా అవగాహన లేకపోయినా వాడేం చేశాడు, ఎక్కడెక్కడ మెయిన్ ఇప్పుడు ఎయిర్టెల్ కానీ వొడాఫోన్లో కానీ ఐడియాలో కానీ బిఎస్ఎన్ఎల్లో పాత ఎవరు కొంతమంది సిద్ధహస్తులు ఉంటారుగా, వాళ్ళని పిక్ చేసుకున్నాడు, హై శాలరీస్ ఇచ్చేసి.
Yes sir.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెలికాం సెక్టర్లో వాడికి నెలకు లక్ష రూపాయలు అనుకోండి, నీకు ఐదు లక్షలు ఇస్తాను వచ్చేసి, ఎవడైనా ఏం చేస్తాడు? ప్రైవేట్ సెక్టార్లో ఎవరుంటారండి, ఎవడు ఎక్కువ ఇస్తే వాడే కదా. వెళ్ళిపోయారు. ఏమైంది, ఒక్కసారి వీళ్ళు అన్ని డౌన్ఫాల్ అయిపోయి, వాడు పైగా ఆ ముందు ఫ్రీ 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 అంటాడు, తర్వాత మెల్లగా ఫ్రీ అంటే కంటిన్యూస్ ఫ్రీ అంటే ఇబ్బంది కదండి అని చెప్పి ముందు మెల్లగా ఛార్జ్ చేయడం. ఇప్పుడు ఏమైంది, మార్కెట్లో మోనోపలి అయిపోయాడు.
ఓకే.
ఎంత మోనోపలి అయిపోయాడంటే ముందు ఫ్రీ అన్నారు, సరే ఆ తర్వాత ప్రీపెయిడ్ నెంబర్లకు కూడా మనం రీచ్ లైఫ్ టైం ఫ్రీ సిమ్ములు కాబట్టి మనం రీఛార్జ్ చేయకపోయినా ఇన్కమింగ్ వస్తూ ఉండేది, మనకు అవసరం అనుకుంటే రీఛార్జ్ చేసి మాట్లాడుకున్నాను, లేకపోతే లేదు. కానీ వీడు వచ్చిన తర్వాత ఏం చేశాడు, కంపల్సరీ నెలకి యాభై రూపాయలు రీఛార్జ్ చేయాలి, లేకపోతే ప్రీపెయిడ్ కూడా ఉండదు అన్నట్టు పెట్టాడు. అది కాస్త ఇప్పుడు ఏమైంది, మినిమం వన్ ఫిఫ్టీ ప్లస్సే ఉంది, fifty fifty rupees hundred rupees లేవు ఇంకా.
Yes yes sir, addict అయిపోతున్నారు సార్ యాక్చువల్లీ జనం, వాటికి కంటిన్యూ అయిపోతున్నారు.
ఎడిక్ట్ అయిపోతున్నారు. మీకు గుర్తుందో లేదో, కార్డు కొని స్క్రాచ్ చేసుకుని ఎంటర్ చేసుకునే వాళ్ళం, అవి లే అవి ఎక్కడున్నాయి ఇప్పుడు?
అవును అవును.
అవి లేవుగా.
ఎస్
స్క్రాచ్ కార్డులు పోయే, పది రూపాయలు ఇరవై రూపాయలు పోయే, మినిమం హండ్రెడ్ కూడా కాదు, వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్లాన్ ఏదో ఉంది minimum one fifty five plus tax, అదైతేనే జరుగుతుంది.
yes
సో ఈ జెమినీ కూడా ఇప్పుడు ఎయిర్టెల్ ఎయిర్టెల్ కూడా పెర్పెక్సిలిటీ అనేది ఒకటి ఆడు ఇచ్చాడు జెమినీ టైప్లో. సో అది కూడా యూటిలైజ్ చేసుకుని ఫ్రీగా ఎయిర్టెల్ యూజర్స్కి ఫ్రీగా ఉంది అని కూడా ఆప్షన్ చెప్పాడు.
ఓకే.
కానీ తర్వాత తర్వాత మెల్లగా ఇంజెక్ట్ చేస్తాడు. నీకు ఈ జీబీ క్లౌడ్ స్టోరేజ్కి ఎంత అవుతుంది, అంత అవుతుంది, బయట గూగుల్లో కొనాలంటే మంత్లీ నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుంది క్లౌడ్ స్టోరేజ్కి, ఆల్మోస్ట్ ఆల్ ఎంతది టూ జీబీ కొనాలంటే అని. సో అది మెల్లగా ఇంజెక్ట్ చేసి ఎడిక్ట్ అయిపోయేలా చేశాక తర్వాత కూడా జలిపిస్తున్నాడు. ప్రపంచం కూడా అటే వెళ్తుంది కదా, అంతా క్లౌడ్ స్టోరేజు టెక్నాలజీ.
Yes sir.
ఇప్పుడు మనం మీకు వాచి కట్టుకోవట్లేదు, ఒక రిమైండర్ లేదు, ఒక అలారం పెట్టుకోవట్లేదు, ఏ అన్నీ అందులోనే వాడుకుంటున్నాం, ఫోన్ ద్వారానే చేసుకుంటున్నాం.
అవును.
పలానా ఊరు వెళ్ళాలన్నా, పలానా షెడ్యూల్ ప్లాన్ చేయాలన్నా, పలానా రిమైండ్ చేయాలన్నా, పలానా నోట్స్ రాసుకోవాలన్నా, కొన్ని వర్కౌట్ చేయాలన్నా, దాన్ని గుర్తుగా పెట్టుకోవాలన్నా, ఫోటో తీసి పెట్టుకోవాలి, అన్నీ చేస్తున్నాం కదా. ఇంకా దాంతోనే ఉన్నప్పుడు ఎడిక్ట్ అవడంలో ఇంకా ఆశ్చర్యం ఏం లేదు. ఇంకొన్నాళ్ళకి అదే అన్ని పనిచేస్తుందేమో, మనం ఏం చెప్ప, మన బుర్ర వాడం, బుర్ర ముద్దయిపోతుంది కొన్నాళ్ళకి.
Yes sir. Okay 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 sir, thank you.
మరి ఎటు తీసుకెళ్తుందో చూడాలి.